ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ గురించి చెప్పేంత గొప్పగా బహుశా ఆ పార్టీని స్థాపించిన నందమూరి తారక రామారావు గారు కూడా చెప్పి ఉండకపోవచ్చు. ఎంత గొప్పగా చెప్పేవాడు చంద్రబాబు నాయుడు గారు. తెలుగుదేశం పార్టీ అంటే ఒక చరిత్ర. తెలుగుదేశం పార్టీకి ఉన్న క్రమశిక్షణ ఈ దేశంలో ఏ రాజకీయ పార్టీకి లేదు, అది దేశానికి ఆదర్శం అనేటువంటి మాట అనడం జరిగింది. ఇది నిజమా అంటే ఖచ్చితంగా నిజం కాదు. క్షేత్రస్థాయిలో జరిగినటువంటి కొన్ని సంఘటనలు చూసినప్పుడు క్రమశిక్షణ లేదు, ఏమీ లేదు అనేది మనకు కనిపిస్తుంది. తాజాగా కాకినాడ జిల్లాలో తునికి సంబంధించిన 60 సంవత్సరాల వయసు ఉన్నటువంటి తెలుగుదేశానికి సంబంధించిన నారాయణరావు అనేటువంటి ఒక వ్యక్తి 8వ తరగతి చదువుతున్న ఒక బాలికను బైక్పై తోటలేకి తీసుకెళ్లి మానభంగం చేయడానికి ప్రయత్నిస్తే అది గమనించిన వ్యక్తులు ప్రశ్నించగా నేను కౌన్సిలర్నని వాళ్ళని బెదిరించడం జరిగింది. ఇలాంటి వ్యక్తులున్న పార్టీ క్రమశిక్షణ ఉంటుందే?